గురుభ్యో నమః. రాజమాతంగ దేవినాయ నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. ఈరోజు మనం రాజా రవీంద్ర, శివకుమార్, యశస్విని, మోయిన్ మహమ్మద్, నీలాప్రియ నటించిన పద్మారావు అబ్బిశెట్టి డైరెక్షన్లో ఈరోజు రిలీజ్ అయిన సారంగ ధరియా సినిమా గురించి చెప్పుకుందాం. అంగట్లో అన్నీ ఉన్న అల్లు నోట్లో శని అన్నట్లు ఒక మంచి కథ దొరికింది. మంచి సీన్లు, అందులోని గుర్తుండిపోయే సీన్లు రాసుకోవచ్చు. కానీ ఒకటి రెండు మాత్రమే గుర్తుంటాయి. మంచి నటులు దొరికారు. ఏ క్యారెక్టర్కి సరైన పే ఆఫ్ ఉండదు. ఎప్పుడు ఏ క్యారెక్టర్ ఎలా మారిపోతుందో, ఎలా మాట్లాడుతుందో డైరెక్టర్కి రైటర్కి తప్ప ఎవ్వరికీ తెలీదు. చాలా కాలం మన మనసులో అలా గుర్తుండిపోయే క్యారెక్టర్లకు బదులుగా ఉన్నంతలో పర్వాలేదు అనే క్యారెక్టర్లే మనకు ఎదురవుతాయి. మంచి ప్రొడ్యూసర్స్ దొరికారు. వాళ్ళ శ్రమ, డబ్బు అన్నీ బూడిదలో పోసిన పన్నీరయ్యాయి. మంచి పాటలు కుదిరాయి. వాటిని సరిగ్గా తీయక అవి కూడా వేస్ట్ అయ్యాయి. ఇక కథ విషయానికి వస్తే, ఒక మధ్యతరగతి ప్రైవేట్ కాలేజీ లెక్చరర్ కృష్ణకుమార్, అతని లవ్ ఫెయిల్యూర్ పెద్ద కొడుకు, లవ్లో పడడానికి సిద్ధంగా ఉండి ఆ రుచిని ఆస్వాదనకు తెచ్చుకున్న చిన్న కొడుకు, ఆ ఇద్దరి మధ్య బ్యూటీ కాంటెస్ట్లో విన్ అవ్వాలనుకునే కూతురు, ఆ కూతురు వెనుకున్న జీవితం, అందులోని అనుకోని ట్విస్టు, అన్నిటికీ మించి ఆ మధ్యతరగతి ప్రయాణానికి ఇరుసైన అమ్మ, మొత్తానికి ఒక మధ్యతరగతి కుటుంబ నదీ ప్రవాహమే ఈ సినిమా. చెప్పడానికి ఇంత బాగున్న ఈ కథని ఒక రకంగా చీల్చి చెండాడారు. తండ్రి పాత్రకు ఓ పైన ఉంటుంది. ఆ పైనకి తగ్గ సరైన సీన్లు, సరైన పే ఆఫ్ పడుంటే పెద్ద కొడుకు పాత్రకు క్యారెక్టర్ చేంజ్ ఓవర్ని సరిగ్గా ఎస్టాబ్లిష్ చేసిన, అండర్ కవర్గా తల్లి పాత్రను ఉపయోగించుకున్న, ట్విస్ట్ మాయలో పడకుండా కూతురి పాత్రని ఎస్టాబ్లిష్ చేసిన సినిమా ఓ రేంజ్లో ఉండేదని నా అభిప్రాయం. నటీనటులంతా వాళ్ళకి ఇచ్చిన పాత్రలో వరకు దర్శకుడు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా నటించారు. పాటలు బాగున్నాయి. కొన్ని సన్నివేశాలకు బ్యాక్గ్రౌండ్ స్కోరు చిరాకు తెప్పిస్తుంది. నేను ఎవరి గురించి ప్రత్యేకంగా చెప్పట్లేదు, చెప్పనక్కర్లేదు కూడా. మంచి కథని, మంచి ప్రొడక్షన్ వాల్యూస్ని, మంచి నటులని, మంచి డైలాగులని, మంచి పాటలని వృధా చేసుకున్న ఒక మామూలు సినిమా సారంగ ధరియా. ఇక కొసమెరుపు ఏమిటంటే, తండ్రి పిల్లలతో అంత క్లోజ్గా ఉంటాడు. కానీ తండ్రికి తన పెళ్లి గురించి చెప్పని పెద్ద కొడుకు. ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేస్తారు. పోనీ పెళ్లి కూతురా అంటే వాళ్ళ నాన్నకి కులాల పట్టింపు. వాళ్ళ పెళ్లి మాత్రం చర్చిలో చేసుకుంటారు. తన స్టూడెంట్స్కి ఫెయిల్యూర్స్ మీద క్లాస్ తీసుకున్న తండ్రి కూతురు వైపు స్టాండ్ తీసుకుంటాడు. కానీ ఎవడో ఏదో అంటే ఆ కూతుర్నే కొడతాడు. అమ్మాయిలను ఫ్లర్ట్ చేసే చిన్న కొడుకు ఓ ముస్లిం అమ్మాయి కోసం వాళ్ళిద్దరి మధ్య ప్రేమని సరిగ్గా ఎస్టాబ్లిష్ చేయకపోయినా ఆమె కోసం సుంతి చేయించుకొని నగ్నంగా అమ్మాయి వాళ్ళ నాన్న ముందు నిలబడతాడు. ఇలాంటి చిత్రాలు ఈ సినిమాలో ఎన్నెన్నో.
Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.
Thank you for watching.